Hello my dear students, this is Ram from S G S Sainik Academy, Visakhapatnam. So Sainik School entrance exam లో మ్యాథమెటిక్స్ అనేది చాలా కీ రోల్ పోషిస్తుంది. అంటే మనకి సీట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా పెంచేది మ్యాథమెటిక్స్. అలాంటి మ్యాథమెటిక్స్ అనేది కొన్నిసార్లు చాలా ఈజీగా చేయొచ్చు, కానీ మనం చాలా ఎక్కువగా ప్రాసెస్ని చేస్తూ ఉంటాము లేదా ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటాము. సో మరి అలాంటి మనం ఎక్కువగా థింక్ చేయకుండా డైరెక్ట్గా క్వశ్చన్ ఎలా చేయొచ్చు, ఆప్షన్ బేస్డ్గా ఎలా చేయొచ్చు అనేదాన్ని నేను ఇప్పుడు చెప్తాను. సో ఇక్కడ మనకి ఉండేటువంటి ఒక క్వశ్చన్ నేను తీసుకుంటాను మ్యాథమెటిక్స్ నుంచి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, సో మనం సైనిక్ స్కూల్ సిలబస్ని ప్రిపేర్ అవడంతో పాటుగా టెక్నిక్స్ అండ్ లాజిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మరి అలాంటి టెక్నిక్, అలాంటి ఒక క్వశ్చన్ మీకోసం ఈరోజు చూడండి. ఇక్కడ what is the value of x? X మనకేమి ఇచ్చారంటే x to the power of x is equals to two to the power of two zero four eight. So two to the power of two thousand forty eight. So మనకి ఇక్కడ x to the power of x, నేను మళ్ళీ ఇక్కడ రాస్తున్నాను, x to the power of x value ఇచ్చారు మనకి. So that means x to the power of x is equals to two to the power of two thousand four hundred two thousand forty eight two four zero eight ఇది మనకి ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్ చూసేసరికి one twenty six, two fifty six, two zero four eight and four zero nine six ఇలా ఇవ్వడం జరిగింది. రైట్, మనం క్వశ్చన్ ని సాల్వ్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ x to the power of two power two zero four eight అంటే మనకి ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే x to the power of x లో బేస్ x ఉంది, దీనిని బేస్ అంటారు, పవర్ కూడా x ఉంది. అంటే ఈ టూ నెంబర్స్ కూడా సేమ్ రావాలి. బేస్ లో ఉంది x, power లో ఉంది x. So రెండు నెంబర్స్ కూడా ఒకే విధంగా రావాలి. మరి ఇక్కడ మనకి ఎదురుగా ఇచ్చినటువంటి దాంట్లో రైట్ సైడ్ లో బేస్ లో టూ ఉంది, పవర్ లో టూ జీరో ఫోర్ ఎయిట్ ఉంది. మరి ఈ రెండు కూడా ఈక్వల్ గా ఉన్నాయా? లేవు. సో మనం చేయాల్సింది ఇక్కడ ఉండేటువంటి టూ అలాగే ఇక్కడ ఉండేటువంటి టూ జీరో ఫోర్ ఎయిట్ ని మనము కన్వర్ట్ చేసుకుంటూ ఒకే నెంబర్ వచ్చే వరకు మనం చేయాలి. మరి అలా ఎలా చేద్దాం అనేది ఇక్కడ నేను మీకోసం చెప్తాను చూడండి. సో ఫస్ట్ నేను x to the power of x is equals to two power two zero four eight అని నేను ఇక్కడ వేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, రైట్ సైడ్ మాత్రమే నేను చేసుకుంటూ వెళ్తాను. టూ పవర్ ఈ టూ జీరో ఫోర్ ఎయిట్ ఏదైతే ఉందో దీనిని మనం two into one zero two four గా మనము రాసుకోవచ్చా లేదా? టూని వన్ జీరో టూ ఫోర్ తో మల్టిప్లై చేస్తే two four two zero four eight వస్తుంది. ఎలా చేశానంటే దీన్ని ఎగ్జాక్ట్ గా హాఫ్ చేశాను. హాఫ్ అంటే వన్ జీరో టూ ఫోర్. ఇప్పుడు చూడండి ఇక్కడ two to the power of two, ఈ రెండు చూడండి, two to the power of two అంటే టూ స్క్వేర్ అంటే ఫోర్. సో నేను ఫోర్ వేస్తున్నాను, ఫోర్ వేస్తున్నాను. ఇక్కడ one zero two four one zero two four ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ నేను స్ప్లిట్ చేసుకుంటాను. అంటే two into Okay, one zero two ఫోర్లో హాఫ్ చేసుకోవాలి. టూ ఇంటూ అంటే ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్. చూసారా, two zero one zero two ఫోర్ని two into five ట్వెల్వ్గా వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఫోర్ స్క్వేర్, ఫోర్ స్క్వేర్ అంటే four into four sixteen, sixteen. మళ్ళీ చూడండి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఉంది. ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ని మళ్ళీ నేను స్ప్లిట్ చేసుకున్నాను. Two into two into two fifty six, two into two fifty six. ఇప్పుడు చూడండి సిక్స్టీన్ స్క్వేర్, ఇక్కడ సిక్స్టీన్ స్క్వేర్, సిక్స్టీన్ స్క్వేర్ అంటే మనకు తెలుసు, సిక్స్టీన్ స్క్వేర్ అంటే మనకు తెలుసు టూ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్. ఇక్కడ టూ ఫిఫ్టీ సిక్స్ ని మళ్ళీ స్ప్లిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బేస్ లో ఆల్రెడీ టూ ఫిఫ్టీ సిక్స్ ఉంది, ఇక్కడ పవర్ లో కూడా టూ ఫిఫ్టీ సిక్స్ ఉంది. అంటే బేస్ అండ్ పవర్ ఈక్వల్ గా చేసుకున్నాము. ఇప్పుడు చూడండి x power x is equals to two fifty six power two fifty six, అంటే ఎక్స్ ప్లేస్ లో పవర్ లో two fifty six two fifty six, x place లో two fifty six two fifty six. So ఇక్కడ ఎక్స్ వాల్యూ ఏమవుతుంది, two fifty six. Option B is the correct answer. చూసారు కదా my dear students, ఎలా ఈజీగా చేసుకోవచ్చో. మనం ఏం చేసామో, లెఫ్ట్ సైడ్ లో x to the power of x ఉంది, అంటే ఎక్స్ వాల్యూస్ బేస్ లో ఏది ఉంటే పవర్ లో కూడా అదే ఉండాలి. రైట్ సైడ్ లో two to the power of two zero four eight ఉంది. మరి two zero power two two zero four eight ని మనం ఏం చేస్తామంటే ఈ టూ జీరో ఫోర్ ఎయిట్ ని స్ప్లిట్ చేసుకుంటూ వచ్చాం, ఈ స్క్వేర్ ని మల్టిప్లై చేస్తూ వచ్చాం. సో అలా చేస్తే ఫైనల్ గా మనకి సిక్స్టీన్ స్క్వేర్ అంటే టూ ఫిఫ్టీ సిక్స్, ఆల్రెడీ పవర్ లో టూ ఫిఫ్టీ సిక్స్ ఇక్కడ ఉంది కాబట్టి పవర్ లో టూ ఫిఫ్టీ సిక్స్ ని ఇంకా స్ప్లిట్ చేసుకోలేదు, అలా నేను ఉంచేసాను. ఇప్పుడు ఇక్కడ మనకి రెండు ఈక్వల్ గా ఉన్నాయి కాబట్టి ఎక్స్ వాల్యూ ఏమవుతుంది, టూ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. చూసారు కదా మరి స్టూడెంట్స్, మీరు కూడా ఇలాగా ట్రై చేస్తూ సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి సీట్ మాత్రమే కాదు, సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో స్టేట్ టాపర్ గా నిలుస్తారు. ఇప్పటి నుంచే మీరు సీరియస్ గా సిన్సియర్ గా ప్రాక్టీస్ చేయాలి. దేనినైనా మనం స్టార్ట్ చేసామంటే దాని లోతు ఎంత ఉందో, దాని డెప్త్ ఎంత ఉందో అంతా కూడా చూసేసేయాలి మనం. అప్పుడు మనము ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో అయినా సరే టాపర్ గా ఉంటాము. సో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. సో మీరు ఇప్పటి నుంచే డేలో ఎక్కువ టైం మీరు సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు టెక్నిక్స్, లాజిక్స్ అన్ని చెప్తూ ఉంటాను. మీరు రెగ్యులర్ క్లాసెస్తో పాటు ఇలాంటివి కూడా చేస్తూ ఉంటేనే మీరు అక్కడ రేస్లో టాప్లో ఉంటారు. మరి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ కూడా all the best. And S G S Sainik అకాడమీలో ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, హాస్టల్ అలాగే డే స్కాలర్ ఉన్నాయి. ఎవరైనా సరే మీరు జాయిన్ అవ్వాలంటే ఇక్కడ ఉండేటువంటి నెంబర్స్ లేదా మీరు six three zero three six four nine two double వన్కి వాట్సాప్ చేయొచ్చు, డీటెయిల్స్ అనేవి పొందొచ్చు. Okay, six three zero three six four nine two double one. All the best everyone, take care and bye.